తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత ఎంఎస్ఎంఈపీసీఐను ఉపయోగించుకుని ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవాలని కోరారు ఎంఎస్ఎం ప్రమోషనల్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర వైస్ చైర్మన్ పెద్దింటి సూర్యనారాయణ మూర్తి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామానికి చెందిన ప్రముఖ సిద్ధాంతి, పంచాంగకర్త పెద్దింటి సూర్యనారాయణ మూర్తి ఎంఎస్ఎంఈ ప్రమోషనల్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర వైస్ చైర్మన్ గా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా సత్తుపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పలు విషయాలను వెల్లడించారు. దేశంలోని యువతి యువకులను శక్తివంతంగా తయారు చేసేందుకు, ఉపాధి కల్పించేందుకు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఎంఎస్ఎంఈపీసీఐ సహకరిస్తుంది అన్నారు. రాష్ట్రంలోని యువత కూడా ఎంఎస్ఎంఈపీసీఐను ఉపయోగించుకుని ఉపాధి పొందాలని సూచనలు చేశారు.
పీసీఐ ద్వారా వారు నిర్ణయం చేయడం జరిగింది. ఎంఎస్ఎంఈ ప్రమోషన్ కౌన్సిల్ అనేటువంటి దాన్ని తీసుకుని ఎంఎస్ఎంఈ ప్రమోషన్ కౌన్సిల్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతని వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, వారిని పరిశ్రమలు ఉపాధి కల్పించే విధంగా వారికి సహకరించడం కోసం ఈ ఎంఎస్ఎంఈ పీసీఐ కృషి చేయబోతోంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుతూ, దీంట్లో గ్రూప్ లోన్స్, ఇండివిజువల్ లోన్స్ అన్ని కూడా ఇవ్వడం జరగబోతోంది.